మా పిల్లలు, ఈరోజు మనము తెలుగు తోట సాధనలో రెండవ పాఠము. ఏంటది రెండవ పాఠం? సాయం. ఈ లెసన్కి సంబంధించి వర్క్షీట్స్ అనేది చెప్పుకుందామమ్మా. సాయం సంసిద్ధత పాఠం సాధనా పత్రం వన్, చదవడం వ్యక్తపరచడం. కింద పేరాను ధారాళంగా చదవండి. మూడక్షరాల పదాల కింద గీత గీయండి. ఇక్కడ చూడండి, ఈ పేరాన్ని చదివి ఇక్కడ మూడు అక్షరాల పదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కింద మనము గీత గీయాలి. ఇక్కడ నేను కొన్నిటికి చెప్తాను, మిగిలినవి మీరు గీయండి. రవికి, ఇది మూడు అక్షరాలే కదా. పక్షులంటే చాలా ఇష్టం. ఇష్టంలో ఆ సున్నా అనేది మూడో అక్షరం కాదమ్మా, అది రాయకూడదు. మధురమైన కిలకిలా రావాలు వినడం మరీ ఇష్టం. రవి నిద్ర లేవగానే కిటికీ దగ్గరకు వచ్చి నిలబడతాడు. అక్కడ ఉన్న పక్షులను చూస్తూ వాటి ధ్వనులు వింటూ తన దినచర్యను మొదలెడతాడు. ఈ అందమైన చిన్న చిన్న పక్షుల ఎక్కడి నుంచి వస్తాయో, ఎక్కడికి వెళతాయో అని ఆలోచిస్తుంటాడు. ఒకరోజు ఉదయం ఒక పెద్ద పక్షుల గుంపు వచ్చింది. రోజులాగే అవి విద్యుత్ తీగల మీద కూర్చున్నాయి, కిచకిచమంటున్నాయి. రెక్కలు చూసారా, త్రీ లెటర్స్. నెక్స్ట్ కొట్టుకుంటూ ఒళ్ళు జలదరించుకుంటున్నాయి. చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగలపై వాలుతున్నాయి. ఇదంతా రవి ఆసక్తిగా చూస్తున్నాడు. కొద్దిసేపటికి ఒకటో ఒకటొకటి పక్షులన్నీ ఎగిరిపోసాగాయి. కానీ ఒక పిచ్చుక అక్కడే ఉండిపోయింది. అది ఎగరడానికి ప్రయత్నిస్తోంది, కానీ ఎగరలేకపోతోంది. రవి ఆ పిచ్చుకని చూశాడు. ఇక్కడ చూసారా, మూడు అక్షరాలు వాటన్నిటికీ నేను అండర్లైన్ చేశాను. మీరు కూడా చూసి మూడు అక్షరాలన్నిటికీ అండర్లైన్ చేయండి. నెక్స్ట్ కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. తీతో తీరం, తీరు, వి విరామం, విశ్రాంతి, కా కాకి, కాశీ, పో పోరు, పోక, లో లోపల, లోతు. ఇవే కాదు, మీరు వాటితో వచ్చే ఏ పదమైనా రాయొచ్చు. నెక్స్ట్ ఈ నిఘంటువు ఆధారంగా కింది పదాలకు అర్థాలు రాయండి. ఆందోళన, భయం, దినచర్య, ప్రతిరోజు చేయవలసిన పని. నెక్స్ట్ ఈ పై పేర ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. రవి దినచర్య ఎలా మొదలవుతుంది? జవాబు: రవి ప్రతిరోజు పక్షుల కిలకిలా రావాలు వినడంతో దినచర్య మొదలు పెడతాడు. నెక్స్ట్ రెండోది, రవి ఒకరోజు ఏమి చూశాడు? తన ఇంటి ముందు ఉన్న విద్యుత్ తీగల మీద వాలిన పెద్ద పక్షుల గుంపుని, అందులో ఎగరలేక కాలు తీగలో ఇరుక్కుపోయిన పిచ్చుకని చూశాడు. ఓకేనా?
నెక్స్ట్ ఊ గీతల్లో అందంగా రాయండి. ఇక్కడ ఎట్లయితే ఉందో దాన్ని చూసి అలాగే రాయడం. పక్షులు చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగపై వాలుతున్నాయి. నీట్గా రాసేయండమ్మా. నెక్స్ట్ సాధనా పత్రం టూ. కింది పేరాను చదవండి. నాలుగు అక్షరాల పదాల కింద గీత గీయండి. ఇప్పుడు అక్కడ ఎట్లయితే మూడు అక్షరాల పదాలు రాసామో ఇక్కడ నాలుగు అక్షరాల పదాల కిందకి గీత గీయాలమ్మా. నెక్స్ట్ మరుసటి రోజు ఉదయం. ఇక్కడ ఎం అనేది రాదు, ఎందుకంటే యా పక్కన సున్నా అనేది నాలుగో అక్షరం కాదు. లేవగానే పక్షి గుర్తుకొచ్చింది. గబగబా బయటకు వెళ్ళి తీగ వైపు చూశాడు. అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ పిచ్చుక అలాగే ఉంది, కానీ పిచ్చుక చుట్టూ ఇతర పక్షులు చేరాయి. తీగకు ఇరుక్కున్న పిచ్చుక నోరు తెరిచి ఉంది. పక్షులన్నీ దాని నోటికి ఆహారం పక్షులన్నీ ఓకేనా ఆహారం అందిస్తున్నాయి. రవి ఇంట్లోకి పరిగెత్తికెళ్ళి వాళ్ళ అమ్మ చెయ్యి పట్టుకొని పట్టుకొని నాలుగు అక్షరాలు, బయటకి నాలుగు అక్షరాలు లాక్కు వచ్చాడు. చూడమ్మా, ఆ పక్షులన్నీ దానికి తిండి పెడుతున్నాయి. అమ్మ కూడా ఆశ్చర్యంగా చూసింది. సారీ చూసింది లేదు. నెక్స్ట్ రవికి ఇదంతా ఆశ్చర్యంగా వింతగా అనిపించింది. నిజమే, ఆ పక్షులన్నీ ఈ కష్టంలో ఉన్న పిచ్చుకకు పిచ్చుకకు ఇక్కడ నాలుగు అక్షరాలు సాయం చేస్తున్నాయి. కానీ మనిషి మాత్రం పట్టించుకోవడం లేదు. అందరూ చూసి కూడా చూడనట్టు ఉంటున్నాయి అనుకున్నాడు. ఇంతలో అక్కడికి వాళ్ళ నాన్న వచ్చాడు. రవి ఆశగా, నాన్న నాన్న ఆ పిచ్చుక చూడు, పాపం తీగలో ఇరుక్కుపోయింది, దాన్ని ఎవరైనా కాపాడుదాం నాన్న అన్నాడు. ఆ తీగలు చాలా పైకి ఉన్నాయిరా, దానిపైకి ఎక్కడం చాలా కష్టం. అందులోనూ అందులోను నాలుగు అక్షరాల పదం కరెంటు తీగలు, మరి దాన్ని ఎవరు కాపాడుతారు నాన్న అడిగాడు రవి. చూసారా, ఈ విధంగా నాలుగు అక్షరాల పదాలు ఏమైనా మిస్ ఉన్నా కూడా నేను నేను అండర్లైన్ చేయడంలో మీరు చూసుకొని అండర్లైన్ చేసేయండి అమ్మా. నెక్స్ట్ కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. నా, నామం, నాగలి, నావ. మీరు ఇంకా ఏదైనా రాయండి. గే, గెల, గెలుపు, గెంతడం. చే, చేను, చేప, చేవ, పై, పైసలు, పైకము, పైత్యము. నెక్స్ట్ నిఘంటువు ఆధారంగా అర్థాలు రాయండి. ఆశ్చర్యం, ఊహించనిది, వింత, అప్పటి వరకు చూడనిది. పై పేర ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. రవికి ఆశ్చర్యం కలిగించిన దృశ్యం ఏమిటి? కరెంటు తీగలో ఇరుక్కున్న పిచ్చుకకు తోటి పక్షులు నోటికి ఆహారాన్ని అందిస్తున్న దృశ్యం. రవి వాళ్ళ నాన్నతో ఏమన్నాడు? నాన్న, ఆ తీగలో ఇరుక్కున్న పిచ్చుకను ఎలాగైనా కాపాడుదాం నాన్న అన్నాడు. గీతల్లో అందంగా రాయండి. పక్షులన్నీ కష్టంలో ఉన్న పిచ్చుకకు సహాయం చేస్తున్నాయి. దాన్ని నీట్గా రాసేసేయండి. నెక్స్ట్ సాధనా పత్రం మూడు. కింది పేరాను ధారాళంగా చదవడం. నాలుగు అక్షరాల పదాల కింద గీత గీయండి.
నెక్స్ట్ ఇక్కడ కూడా నాలుగు అక్షరాల పదాల కింద గీతలు గీయాలి. రవి బడికి బయలుదేరాడు. దారిలో నడుస్తున్న పిచ్చుక గుర్తుకు వస్తోంది. విద్యుత్ ఆఫీసులో ఎవరెళ్ళి చెబుతారు? ఆ పక్షిని ఎవరు కాపాడుతారు? ఎవరి గురించి ఎదురు చూడకూడదు, నేనే దాన్ని కాపాడుతా అనుకుంటూ రవి నేరుగా విద్యుత్ ఆఫీసుకు వెళ్ళాడు. విద్యుత్ ఆఫీసు లోపలికి గబగబా వెళ్ళాడు. అక్కడ కుర్చీలో కూర్చున్న అతనితో, సార్ సార్ మీరు కొద్దిసేపు కొద్దిసేపు కరెంటు ఆఫ్ చేస్తే ఆ పిచ్చుక బతుకుతుందండి అన్నాడు. కుర్చీలో కూర్చున్న వ్యక్తి రవి మాటలు విని నవ్వి, నువ్వు ఎవరు? ఎక్కడ ఉంటావు? విద్యుత్ ఆపడమేంటి? పిచ్చుకను కాపాడమేమిటి అంటూ ప్రశ్నలు కురిపించాడు. రవి తన ఇంటి ముందు పిచ్చుక ఇరుక్కుపోయిన సంగతంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. ఓకేనమ్మా? ఈ విధంగా నాలుగు పద నాలుగు అక్షరాల పదాలు అనేవి అండర్లైన్ చేయండి. కింది ద్విత్వాక్షరాలలో పదాలు రాయండి. ఇప్పుడు లు లు అనే విధంగా వచ్చే ద్విత్వాక్షరాలు రాయాలి. ఇల్లు, జల్లు, ఊ పువ్వు, నవ్వు, నా అన్న, దున్న, వెన్న అలాగా. క అక్క, తొక్క, కుక్క, పు పప్పు, ముప్పు, అప్పు అలాగా మీకు ఏదొచ్చినా రాయండి. నెక్స్ట్ ఈ నిఘంటువు ఆధారంగా అర్థాలు రాయండి. గిర్రున వేగంగా, ఆపద కష్టం. ఈ పై పేర ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. రవి విద్యుత్ ఆఫీస్కి ఎందుకు వెళ్ళాడు? జవాబు ఎందుకు వెళ్ళాడమ్మా? ఆ పిచ్చుకను కాపాడటానికి వెళ్ళాడు. నేను మనిషిని పంపుతాన్లే అని ఎవరు అన్నారు? విద్యుత్ ఆఫీస్లో కుర్చీలో కూర్చున్న వ్యక్తి అన్నాడు. గీతల్లో అందంగా రాయండి. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలి. నెక్స్ట్ సాధన పత్రం నాలుగు. కింది పేరాను చదవండి. సంయుక్తాక్షర పదాల కింద గీత గీయండి. ఇక్కడ చూడండి, సంయుక్తాక్షరాలు అంటే ఒక అక్షరంకి వేరే ఒత్తు. ఏమేమి ఉన్నాయో చూద్దామా? కొంతసేపటికి రవి, నీ కోసం ఎవరో వచ్చారు చూడు అంటూ అమ్మ పిలిచింది. రవి బయటకు వచ్చాడు. ఎదురుగా విద్యుత్ ఆఫీసులో పనిచేసే వ్యక్తి, అతనితో పాటు నిచ్చెనతో మరో మనిషి. రవి కళ్ళల్లో ఆనందంతో మెరిశాయి. వచ్చేశారా, రండి సార్. ఆ వ్యక్తి నవ్వుతూ, విద్యుత్ ఆపు చేశాములే, పిచ్చుకను రక్షిద్దాం, నువ్వు కూడా రా అన్నాడు. అందరూ కలిసి బయటకు వెళ్ళారు. వ్యక్తి ఆల్రెడీ ఇది వచ్చింది, నిచ్చెన వేసుకుని పైకి ఎక్కి జాగ్రత్తగా పక్షి కాలును తీసి పిచ్చుకను విడిపించాడు. కిందికి దిగి వచ్చి ఆ పక్షిని రవి చేతిలో పెడుతూ, ఇదిగో మీ పిచ్చుక బతికే ఉంది, సంతోషమే కదా అన్నాడు. ఆత్రంగా ఆ పిచ్చుకను చేతిలో తీసుకుని తీసుకున్నాడు. మెల్లగా దాన్ని నేల మీద వదిలిపెట్టాడు. పిచ్చుక ఎగరడానికి ప్రయత్నించింది, కానీ కొద్దిగా పైకి ఎగిరి కింద పడిపోయింది.
ఇంకా కుంటుతూ నడిచింది. కొద్దిసేపటికి మళ్ళీ ఎగరడానికి ప్రయత్నించింది. ఈసారి ఎగరడం సఫలీకృతం అయ్యింది. కిచ్ కిచ్ మంటూ గాల్లోకి ఎగిరింది. రవి ఆనందానికి అవధులు లేవు. అమ్మ పిచ్చుక ఎగిరిపోయిందంటూ గట్టిగా చప్పట్లు కొట్టాడు. చూసారా, ఇక్కడ ఏవైతే సంయుక్త అక్షరాలు ఉన్నాయో వాటికి అండర్లైన్ చేయాలి. నెక్స్ట్ క్షి, దాంతో వచ్చే పదం రక్షించు, పక్షి, గ్రా సమగ్రం, అగ్రము, తి వ్యక్తి, శక్తి, ముక్తి, స్థ వస్తాం, చేస్తాం, వ్యా వ్యవసాయం, వ్యవహారం ఇలాగా రాయాలి. నిఘంటువు ఆధారంగా అర్థాలు రాయండి. సఫలీకృతం నెరవేరడం, కరతాళ ధ్వనులు, చప్పట్లు. పై పేర ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. రవి కళ్ళు ఎందుకు ఆనందంగా మెరిశాయి? పిచ్చుకను కాపాడటానికి వచ్చిన విద్యుత్ ఆఫీస్ వారిని చూసి. చివరికి పిచ్చుక ఏమైంది? కిచ్ కిచ్ మంటూ గాలిలో ఎగిరింది. గీతల్లో అందంగా రాయండి. కృషి పట్టుదలతో మనం దేనినైనా సాధించవచ్చు. చూసారా, మనం కృషి పట్టుదల ఉంటే దేన్నైనా సాధించవచ్చు. కాబట్టి మీరు కష్టపడ్డారంటే దేన్నైనా చదువుకోవచ్చు, నేర్చుకోవచ్చు. మనం ఇది చదవలేం, నేర్చుకోలేం అనేది ఏదీ ఉండదు. కృషి ఉండాలా, పట్టుదల ఉండాలా. నెక్స్ట్ సాధనా పత్రం ఐదు. కింది పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. కొందరు బాలబాలికలు అసమాన ధైర్య సాహసాలు ప్రదర్శిస్తుంటారు. ఆపదలో ఉన్నవారిని తమ ధైర్య సాహసాలతో రక్షించిన బాలబాలికలు మన దేశంలో ఎందరో ఉన్నారు. ఇలాంటి వారిని గుర్తించి భారత ప్రభుత్వం మరియు Indian Council for Child Welfare వారు జాతీయ సాహస బాలల పురస్కారాలు అందిస్తారు. మొదటిది, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ధైర్య సాహసాలు ప్రదర్శించిన బాలబాలికలకు ఏ పురస్కారం అందిస్తారు? ఏం పురస్కారం? జాతీయ సాహస బాలల పురస్కారం అందిస్తారు. ఆపదలో ఉన్నవారికి మనం ఏం చెయ్యాలి? ధైర్య సాహసాలతో రక్షించాలి. ధైర్య సాహసాల పదం ఉపయోగించి సొంత వాక్యం రాయండి. శివాజీ ధైర్య సాహసాలు కలవాడు. మీ ఇష్టం, వేరే ఏదైనా రాయొచ్చు. కింది పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. సాధారణంగా పదమూడు ఏళ్లలోపు బాలలు ఏదైనా రంగంలో వయసుకు మించిన ప్రతిభ కనపరిస్తే వాళ్ళను బాల మేధావులు అంటారు. సంగీతం, చిత్రలేఖనం, నాట్యం, విద్య మొదలైన రంగాల్లో బాలమేధావులైన వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ప్రఖ్యాత చిత్ర చిత్రకారుడు పికాసో, గణితంలో శ్రీనివాస రామానుజం, సంగీతంలో మంగళంపల్లి బాలమురళీకృష్ణ మొదలైన వారు బాలమేధావులుగా పేరు తెచ్చుకున్నారు. పై పేర ఎవరి గురించి చెబుతుంది? బాలమేధావుల గురించి. పేరాలో పేర్కొన్న ప్రముఖ చిత్రకారుడు ఎవరు? పికాసో.
నెక్స్ట్ సాధనా పత్రం ఆరు. ఇచ్చిన పదాలను ఖాళీలలో రాయండి. ఇక్కడ మనకి పదాలు ఇచ్చారు, కింద ఖాళీలు ఇచ్చారు, దేనికి ఏది సరిపోతుందో రాయాలి. మేము డాష్ వీధిలో ఉంటాము. ఏ వీధిలో ఉంటారమ్మా వాళ్ళు? పోస్ట్ ఆఫీస్ వీధిలో ఉంటాము. నెక్స్ట్ పిచ్చుక ఎగరడానికి డాష్ ప్రయత్నించింది ప్రయత్నించింది. అమ్మ డాష్ చూసింది, ఆశ్చర్యంగా చూసింది. డాష్ తీగలో ఇరుక్కుపోయింది, పక్షి తీగలో ఇరుక్కుపోయింది. నెక్స్ట్ డాష్ ఆపివేసి తీగల నుండి పక్షిని రక్షించారు, విద్యుత్ సరఫరా. పాఠం ఆధారంగా వాక్యాలను వరుస క్రమంలో రాయండి. ఇక్కడ చూడండి, ఈ వాక్యాలు అనేవి పాఠంలో ఉన్నాయి, కానీ అవి ముందుకు వెనక్కి ఇచ్చారు, మనం కరెక్ట్గా రాయాలి. పక్షి తీగలో ఇరుక్కుపోవడం రవి గమనించాడు. విద్యుత్ పనివాళ్ళు జాగ్రత్తగా పక్షిని విడిపించారు. ఒకరోజు ఉదయం రవి పక్షుల గుంపును చూశాడు. విద్యుత్ ఆఫీస్లో పక్షి గురించి చెప్పాడు. రవి ఆనందానికి అవధులు. ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా మనం చూసినట్లయితే ఫస్ట్ లైన్ ఏది రావాలమ్మా? ఒకరోజు ఉదయం రవి పక్షుల గుంపును చూశాడు, అది ఫస్ట్ కాబట్టి అది ఎత్తి ఫస్ట్లో రాసేయాలి. నెక్స్ట్ ఒక పక్షి తీగలో ఇరుక్కుపోవడం రవి గమనించాడు, ఇది రెండో లైన్లో రాయాలి. నెక్స్ట్ విద్యుత్ ఆఫీస్లో పక్షి గురించి చెప్పాడు, ఇది మూడో లైన్లో రాయాలి. విద్యుత్ పనివాళ్ళు జాగ్రత్తగా పక్షిని విడిపించారు, ఇది నాలుగో లైన్లో రాయాలి. రవి ఆనందానికి అవధులు లేవు, ఇది ఐదో లైన్లో రాయాలి. ఓకేనమ్మా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను నెంబర్స్ వేసాను. ఆ నెంబర్స్ ప్రకారం ఫస్ట్ దాంట్లో లైన్లో మూడో లైన్ రాయాలి, రెండో దాంట్లో ఒకటో లైన్ రాయాలి, మూడో దాంట్లో నాలుగో లైన్ రాయాలి, నాలుగో దాంట్లో రెండో లైన్ రాయాలి, ఐదో దాంట్లో ఐదోదే రాయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి అమ్మా, పదజాలంకి సంబంధించింది సాధనాపత్రం ఏడు. ఇక్కడ గుణింతాక్షరాలను చదవండి, ఇచ్చిన అక్షరాలకు గుణింతాలు రాయండి. ఇక్కడ గుణింతాలు అనేవి నీట్గా అందరూ కూడా రాసేసేయండి. పై గుణింత పట్టికలోని అక్షరాల ఆధారంగా పదాలను రాయండి. వీటిని ఉపయోగించి మనకు చాలా పదాలు వస్తాయి. ఇక్కడ నేను కొన్ని రాసాను చూడండి. కాకి, గాడిద, జడ, గద, జట, జత, జపము, పాత, పాప, పాట, పాక, మతము, బాట, పీచు, పీట, జామ. ఇక్కడ ఇంకా చాలా వస్తాయి, మీరు ఓన్గా రాయండి. నెక్స్ట్ సాధన పత్రం ఎనిమిది. పాఠంలోని గుణింతాక్షర పదాలు రాయండి. మన పాఠంలో ఉండే గుణింతాక్షరాలు అంటే దీర్ఘం గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘంతో ఉండేవి రాయాలి. దీర్ఘంతో సాయం, చాలా, వాటి, గుడిది కిటికీ, నిద్ర, చిన్న, గుడి దీర్ఘం తీగ, చీకటి, నీళ్లు, కొమ్ము, కురిపించాడు, కుర్చీ, గుర్తుకు, కొమ్ము దీర్ఘం కూర్చున్నాయి, చూడమ్మ, చూడనట్టు. ఓకేనా. నెక్స్ట్ ఆలో కింది పదాలను చదవండి. పదాలలోని మొదటి అక్షరంతో ప్రారంభమయ్యే మరికొన్ని పదాలు రాయండి. ఇక్కడ చూడండి, మొదటి అక్షరం ఏముంది? కో ఉంది, అవునా కదా? మొదటి అక్షరం ఏముంది? కో ఉంది. కోతో కోరిక, కోరి, కోక, కోన, కోట.
అలాగే మే, మేతో మేఘం, మేడ, మేక, మేషం, మేర, మేపు. అర్థమవుతుందా? అలాగే మొదటి అక్షరంతో పదాలు రాయాలి. నెక్స్ట్ చెదలు, చెకుముకి, చెట్లు, చెముడు, చెలి, చెర, తివాచి, తినడం, తిండి, తిరిగి, తిరగలి, తిప్పలు, వాహనం, వాచకం, వావి, వాన, వాసన, వాడడం. ఇలాగా మీ ఇష్టం ఏ పదాలైనా రాయొచ్చు. కింది పదాలను అక్షరాలను సరిచేసి పదాలను అర్థవంతంగా రాయండి. ఇక్కడ చూడండి, ఒక పదంలో అక్షరాలను తిప్పించి మళ్ళీ ఇచ్చారు, మనం కరెక్ట్గా రాయాలి. ఫస్ట్ చూడండి, ఏందో రతతిగా అని రాశారు. రతతిగా అంటే ఏందది? తరగతి. నెక్స్ట్ జుమహారా అని ఇచ్చాడు, అంటే మహారాజు. నెక్స్ట్ థర్డ్ది విజయవాడ, ఫోర్త్ది రాయలసీమ, నెక్స్ట్ ఆదివారం, నెక్స్ట్ భారతదేశం. నెక్స్ట్ సాధన పత్రం తొమ్మిది. ఇక్కడ చూడండి, అక్షరాలకు ఒత్తులను జత చేసి రాయండి. ఇక్కడ ఒక అక్షరం ఉంది, దానికి మనము ఒత్తును జత చేర్చి మళ్ళీ అక్షరంని రాయాలి. కా కావత్తు ఖ, గా గావత్తు ఖ, చ చావత్తు చ, జ జావత్తు జ. అలాగా అన్ని ఒత్తులు ఇచ్చారమ్మా. టా టావత్తు ట, డా డావత్తు డ, తా తావత్తు థ, ద దావత్తు ధ, నా నావత్తు న, పా పావత్తు ఫ, బా బావత్తు భ, మా మావత్తు మా, యా యావత్తు య, రా రావత్తు రా, లా లావత్తు లా, వా వావత్తు వా, షా షావత్తు ష, సా సావత్తు స. ఓకే, ద్విత్వాక్షర పదాలు చదవండి. ఇలాంటివి మరికొన్ని రాయండి. ద్విత్వాక్షరం అంటే ఏంటి? ఏ అక్షరంకి అదే ఒత్తు. చూడండి, ముచ్చట, గుర్రం, చల్లగా, బువ్వ, సజ్జనులు, తిట్టడం, పెద్దలు, ఉబ్బసం. ఇక్కడ అన్నీ చూడండి, ఏ అక్షరంకి అదే ఒత్తుంది. తగ్గడం, గొడ్డలి, విన్నపం, నమ్మకం, ఇక్కడ, అత్తరు, అప్పడం, తీయగా, గుగ్గిలం, అడ్డ, ఉప్పు, చెట్టు. మనము అచ్చట, మెల్లగా, అవ్వ, కొట్టడం, ముద్ద, నిబ్బరం, నెగ్గడం, బిడ్డ, చిన్న, అక్కడ, చెత్త, చెప్పడం, అగ్గి, అడ్డము, పప్పు. ఇవే కాదు, ద్విత్వాక్షరంతో వచ్చే ఏవైనా రాయొచ్చు. సంయుక్తాక్షర పదాలను చదవండి. ఇలాంటివి మరికొన్ని రాయండి. ఇక్కడ చూడండి, సంయుక్తాక్షరం అంటే ఒక అక్షరంకి వేరే ఒత్తు. అలాంటి పదాలు పర్వతము, పత్రి, సర్వము, సావిత్రి, రాత్రి, కోట్లు, పొట్లకాయ, దస్తూరి, విస్తుకుపోవడం, వస్తువు, నిర్యాణం, చిత్రం, కళ్యాణం, విస్తరణ, కృత్యం. చూడండి, ఇక్కడ ప్రతిదానికి కూడా ఒక అక్షరంకి వేరే వస్తుంది కాబట్టి ఇవి సంయుక్తాక్షర పదాలు. నెక్స్ట్ సాధనా పత్రం పది, స్వీయ రచన. రవి దినచర్య ఎలా మొదలవుతుంది? రవి నిద్ర లేవగానే కిటికీ దగ్గరకు వచ్చి నిలబడతాడు. అక్కడ ఉన్న పక్షులను చూస్తూ వాటి ధ్వనులు వింటూ తన దినచర్య మొదలెడతాడు.
పిచ్చుకను రక్షించడానికి రవి ఏం చేశాడు? రవి బడికి బయలుదేరి దారిలో విద్యుత్ శాఖ ఆఫీసుకు వెళ్ళి అక్కడి ఉద్యోగులకు పిచ్చుక కాలు కరెంటు తీగలో ఇరుక్కుపోయిన విషయం చెప్పి వెంటనే రక్షించమని కోరాడు. రవి కోరిక మేరకు విద్యుత్ శాఖ వారు పిచ్చుకను రక్షించారు. ఆ విధంగా రవి పిచ్చుకను రక్షించాడు. నెక్స్ట్, విద్యుత్ పని వాళ్ళు పిచ్చుకను ఎలా రక్షించారు? వాళ్ళు రక్షించిన విధానం రాయాలి ఇక్కడ. విద్యుత్ శాఖ వారు రవి ఇంటికి వెళ్ళారు. వాళ్ళని చూచి రవికి ఆనందం కలిగింది. నిచ్చెనతో వచ్చి వ్యక్తులు విద్యుత్ ఆపేసి స్తంభం ఎక్కి కరెంటు తీగలో ఇరుక్కున్న పిచ్చుక కాలు తీసి రక్షించాడు. నెక్స్ట్, రవి పిచ్చుకకు సాయం చేశాడు కదా, మీరు ఏ పక్షికైనా జంతువుకైనా లేదా ఎవరికైనా సాయం చేశారా? ఎలా? ఇక్కడ నేను ఒక కుక్క పిల్లని రక్షించాను. ఒకరోజు ఒక వాహనం కుక్క కాలును ఢీకొట్టింది. అప్పుడు నేను దాని కాలుకి కట్టు కట్టాను. ఇంటి దగ్గరికి తీసుకొని పోయి పాలు పోశాను. అప్పటి నుంచి అది నాతోనే ఉండిపోయింది. కాలు కూడా దెబ్బ మానిపోయింది. ఓకేనామా? సాధనాపత్రం పదకొండు సృజనాత్మకత. ఇక్కడ చూడండి, కింది ఆహ్వాన పత్రికను చదవండి. ఆహ్వానం అంటే ఏంటంటే ఇన్విటేషన్, రమ్మని పిలవడం. పద్యాల పోటీకి ఆహ్వానం. మా పాఠశాలలో ముప్పై ఏడు రెండు వేల ఇరవైన పద్యాల పోటీ నిర్వహించబడుతుంది. పాఠశాల అన్ని తరగతుల పిల్లలు ఈ పద్యాల పోటీలో పాల్గొనవచ్చు. ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్, తల్లిదండ్రుల కమిటీ సభ్యులు హాజరవుతారు. ఈ పోటీకి అందరూ ఆహ్వానితులే. ఇట్లు విద్యా సాంస్కృతిక కమిటీ, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, చిట్వేలు, కడప జిల్లా. చూసారా? ఈ విధంగా మీరు కూడా ఇక్కడ చూడండి, ఆహ్వాన పత్రికను చదివారు కదా, మీరు కూడా మీ పాఠశాల జరిగే వార్షిక దినోత్సవం వేడుకలకు ఆహ్వాన పత్రికను తయారు చేయండి. ఇక్కడ చూడండి, పాఠశాల వార్షిక దినోత్సవ ఆహ్వాన పత్రిక, మండల్ పరిషత్ ప్రాథమిక పాఠశాల. ఇక్కడ మీ స్కూల్ పేరు అనేది ఈ డాష్లో స్కూల్ పేరు అనేది రాసేసేయండి అమ్మా. అలాగే ఈ మాసం పదైదో తేదీన శనివారం నాడు మా పాఠశాల వార్షిక దినోత్సవం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ఎంఈఓ సార్ గారు, గ్రామ సర్పంచ్ వస్తారు. తల్లిదండ్రుల కమిటీ సభ్యులు హాజరవుతున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణ కనుక ఇదే మా ఆహ్వానం. ఇట్లు విద్యా సాంస్కృతిక కమిటీ అని రాసేసి ఇక్కడ వచ్చేసి మీరు మీ స్కూల్ పేరు ఇక్కడ అనేది రాసుకోండి. పన్నెండు ఇక్కడ చూడండి, భాషాంశాలు. కింది వాక్యాలు చదవండి. మా ఊరు కృష్ణాపురం. నేను రేపు బడికి వెళతాను. పై వాక్యాల చివరన చుక్క ఉంది. ఇలాంటి చుక్కనే వాక్యాంత బిందువు. ఏమంటారు? వాక్యాంత బిందువు. మీకు ఈ వాక్యాంత బిందువు అంటే కొత్తగా అనిపించవచ్చు. దాన్ని ఫుల్ స్టాప్ మనం అంటాం కదా, ఫుల్ స్టాప్ అంటాం కదా అది. కాబట్టి వాక్యాంత బిందువు అంటే ఒక వాక్యం పూర్తి అయ్యింది అని అర్థం. అంటే ఒక వాక్యం పూర్తవుతూనే చివరిలో మనం ఏం పెట్టాలి? వాక్యాంత బిందువు, ఫుల్ స్టాప్ని పెట్టాలి. కింది పేరాని చదవండి. చుక్క ఉన్న గుర్తును సరైన చోట ఉంచండి. చూడండి, సరళ ఐదో తరగతి చదువుతుంది, ఫుల్ స్టాప్. ఒకరోజు బడికి వెళ్తూ ఉంది, ఫుల్ స్టాప్. ఒక ముసలాయన రోడ్డు దాటలేక ఇబ్బంది పడుతున్నాడు, ఫుల్ స్టాప్. సరళ ఆయన చెయ్యి పట్టుకుని జీబ్రా క్రాస్ గీతల మీదుగా రోడ్డు దాటించింది, ఫుల్ స్టాప్. అర్థమైందమ్మా?
నెక్స్ట్ నేను నేర్చుకుంది. ఈ పాఠంలో నేను నేర్చుకున్న విషయం ఇతరులకు సహాయపడడం, నేను బాగా చేసిన అభ్యాసం. మీకు ఏదైతే బాగొచ్చో దాన్ని రాసుకోండి. నేను నేర్చుకున్న వ్యాకరణాంశం ఒత్తులు, అలాగే ఫుల్ స్టాప్ గురించి కూడా నేర్చుకున్నారు. ఈ పద్యం బాగా పాడగలిగితే అవునని, కథ చెప్పగలిగితే అవునని చెప్పండి. ఓకేనమ్మా, మన సెకండ్ లెసన్ కంప్లీట్ అయిపోయింది. థర్డ్ లెసన్లో కలుసుకుందాం. ఓకే అమ్మా, బాయ్.